Hello friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నాకు కామెంట్స్లో చెప్పండి. ఈరోజు వీడియోలో ఇది సాటర్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఈరోజు చాలా రోజుల తర్వాత మూవీకి అయితే వెళ్తున్నాము. సరిపోదా శనివారం మూవీకి వెళ్తున్నాము. ఏఎంసీ థియేటర్కి అయితే వచ్చేసాము. పెద్ద పాపకైతే మూవీ టికెట్ ఉంది కానీ చిన్న పాపకి ఏం టికెట్ ఉండదన్నమాట. కాకపోతే ఇక్కడ తెలుగు మూవీస్లో లోపల థియేటర్లో ఎక్కువ మంది ఏమి ఉండరు అనమాట. మా అంటే ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ ఉంటారు అంతే. సీట్స్ అన్నీ ఖాళీగానే ఉంటాయి. మా చిన్న పాపకి టికెట్ లేకపోయినా తను సపరేట్గా కూర్చోవచ్చు అనమాట, రెక్లైనర్ సీట్సే. ఇక్కడైతే ఇంకా పాప్కార్న్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. మా హస్బెండ్ కర్లీ ఫ్రైస్ తీసుకోవడానికి వెళ్ళారనమాట. మూవీ అంటే పాప్కార్న్ ఉంటే మంచిగా తినుకుంటూ మూవీ చూడొచ్చు కదా. కర్లీ ఫ్రైస్ అయితే చాలా బాగుంటాయి కదా. నాకు పాప్కార్న్ కన్నా కూడా కర్లీ ఫ్రైస్ చాలా ఇష్టం అనమాట. మూవీకి ఎప్పుడు వెళ్ళినా సరే కర్లీ ఫ్రైస్ ఉంటే ఖచ్చితంగా తీసుకుంటాను. మొత్తానికైతే ఈరోజు మూవీ చాలా పీస్ఫుల్గా చూసాము. మా చిన్న పాప మూవీ మొత్తం పడుకుందనమాట. పెద్ద పాప ఏమో పాప్కార్న్ తింటూ అలా టైంపాస్ చేసింది. లాస్ట్లో కొంచెం బోర్ కొట్టింది కానీ ఇంకా కాసేపే అంటే కూర్చుందనమాట. మీరెవరైనా సరిపోదా శనివారం మూవీ చూసారా? బాగానే ఉంది కదా మూవీ, ఒకసారి అయితే చూడొచ్చు. నాకైతే నచ్చింది. ఈరోజు అయితే వంట చేసే పని లేదు. కాసేపు అలా బయట తిరిగేసి రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. మా ఇంటి దగ్గర నుంచి ఒక హాఫ్ అన్ అవర్ దూరం అనమాట. ఇంతకుముందు వచ్చాము. తలైవా రెస్టారెంట్ పేరు. ఓకే ఓకే ఫుడ్ బాగానే ఉందన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ వెళ్ళగానే మ్యాంగో లస్సీ ఆర్డర్ చేశాను అనమాట. బాగుంది మ్యాంగో లస్సీ ఇక్కడ. తర్వాత గోబీ మంచూరియా ఆర్డర్ చేశాము, అది కూడా బాగానే ఉంది. ఈరోజు నేను మెయిన్ కోర్స్కి అయితే బనానా లీఫ్ వెజ్ థాలీ అయితే ఆర్డర్ చేశాను. నాకెందుకో ఎక్కడికి వెళ్ళినా సరే థాలీ చూడగానే ఫస్ట్ థాలీనే ఆర్డర్ చేయాలనిపిస్తుంది అనమాట. మంచిగా కలర్ఫుల్గా అన్నీ ఉంటాయి కదా అందులో, సో అదైతే ఆర్డర్ చేశాను. మా హస్బెండ్ ఏమో street style egg fried rice అయితే ఆర్డర్ చేశారు. పిల్లలకైతే దోశ ఇడ్లీ ఆర్డర్ చేశాము. థాలీ అయితే బాగానే ఉందన్నమాట. కాకపోతే అంత స్పైసీగా ఏం లేదు కానీ టేస్ట్ అయితే అన్నీ బాగానే ఉన్నాయి. ఫస్ట్ మనకి శనగపప్పుతో వడ చేస్తారు కదా, మసాలా వడ అంటారు, అదైతే చాలా బాగుంది. వెజిటేబుల్ పులావ్ కూడా నాకు చాలా నచ్చింది. యాక్చువల్గా రెస్టారెంట్ బయట కూడా ఇట్లా అంబ్రిల్లాస్ పెట్టి బయట కూడా కూర్చొని తింటున్నారు. కాకపోతే బయట సిట్టింగ్ కోసం అయితే వెయిట్ చేయాలి, లోపల అయితే ప్లేస్ ఉందని చెప్పారు. కాకపోతే బయట చికాగోలో ఆల్రెడీ వింటర్ స్టార్ట్ అయిపోయింది, బయట కొంచెం చల్లగా ఉందన్నమాట. పిల్లలతో కష్టం అనేసి మేము ఇంకా లోపలే కూర్చున్నాము. తినేసి మిగిలిన ఫుడ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాము. ఈరోజు మొత్తానికి నా కిచెన్కి హాలిడే అనమాట. ఏం కుక్ చేయాల్సిన అవసరం లేదు, నైట్ డిన్నర్కి కూడా ఇవే సరిపోతాయి. అంతా తినేసి ఇంకా ఒక స్వీట్ పాన్ అయితే తీసుకున్నాం అనమాట. పాన్ చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అనమాట పాన్ తినడము, బట్ చాలా టేస్టీగా ఉంది అసలు.
తమలపాకు డైజెషన్కి చాలా మంచిది కదా, మేబీ అందుకేనేమో హెవీ మీల్స్ తిన్న తర్వాత ఇలా అందరూ పాన్ తింటారు, మనం తిన్న ఫుడ్ అంతా మంచిగా డైజెషన్ అవ్వడానికి. సో మా సాటర్డే అయితే ఇలా గడిచిందనమాట. మీలో ఎవరైనా సరిపోదా శనివారం మూవీ చూసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇదనమాట ఈరోజు వీడియో. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.